శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. గత 4 రోజులుగా దేశాన్ని కుదిపేస్తున్న సమస్య indigo విమానయాన సంస్థ. గంటల తరబడి ఫ్లైట్లు ఆలస్యం కావడం, వందల సంఖ్యలో ఫ్లైట్లు రద్దు కావడం, ప్యాసింజర్లకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం, ఎలా వచ్చిందంటే సిచ్యువేషను ఎయిర్పోర్ట్లోని రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్లో మార్చేసిన పరిస్థితి కనిపించింది. దీనికి కారణం ఏంటంటే పౌర విమానయాన శాఖ డైరెక్టర్ DGCA ఏదో కొన్ని నియమాలు రూల్స్ పెట్టారు. దీనికి ప్రయాణికుల భద్రత రీత్యా, పైలట్ల భద్రత రీత్యా వారి వర్కింగ్ అవర్స్ తగ్గించాలి, వారంలో ఇన్ని గంటలు తగ్గించాలి, 49 గంటలు మించి పని చేయకూడదు అని పెట్టి సంవత్సరం అయింది పైన. ఉడాన్ స్కీమ్ వల్ల దేశంలో విమానయాన శాఖ పెరిగింది, ప్రయాణికుల సంఖ్య పెరిగింది, ఫ్లైట్ల సంఖ్య పెరిగింది. దీన్ని అందిపుచ్చుకొని విమానయాన సంస్థలు పెరగాల్సిన అవసరం ఉంది. అదే క్రమంలో ఏకఛత్రాధిపత్యంగా indigo సంస్థ 2000 మంది డైలీ 2000 పైన విమానాలు నడుపుతున్న సంస్థ ఏడాది జరిగిన దానికి అనుగుణంగా పైలట్ల రిక్రూట్మెంట్ చేయకపోవడం, చివరికి దగ్గరకు వచ్చేసరికి పైలట్ల స్కేర్సిటీ చూపించి రద్దు చేయడం, ప్యాసింజర్ల నానా రకాల నరకయాతన పెట్టడం, ఇది క్షమించరాని నేరం. ఏకఛత్రాధిపత్యం అన్నది ఏ రంగంలోనైనా ప్రమాదకరం. ప్రభుత్వం కూడా మిగిలిన విమానయాన సంస్థలను కూడా ఖచ్చితంగా ప్రోత్సహించాలి. మంచి అవకాశాలు ఉన్నాయి వేళ ఆ అవకాశాలను ఇతర సంస్థలకు కూడా అందించాలి. కొద్దిమంది అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు చేసే లోపాల వల్ల ఇటువంటి ఏకఛత్రాధిపత్యం జరుగుతుంది. కానీ ఇక్కడ జరగాల్సింది ఏంటంటే కనీసం ప్యాసింజర్స్కి విమానం విమానం అన్నది రెగ్యులర్గా వెళ్ళేది కాదు, అత్యవసరం అయితేనే చాలామంది వాడతారు. విమానంలో వెళ్ళే వాళ్ళందరూ కూడా ధనికులే కానవసరం లేదు. ఎమర్జెన్సీ ఒక మరణ వార్త ఏదో వస్తే తక్షణం వెళ్ళాల్సిన వాళ్ళు కూడా అందులో ఉంటారు. ఇది గ్రహించుకోవాలి. విమానం ఎక్కే వాళ్ళందరూ డబ్బు ఉన్న వాళ్ళు కాదు, బస్సులో వెళ్ళే వాళ్ళందరూ పేదవాళ్ళు కానక్కర్లేదు. అవసరం మనిషిని ఎంత డబ్బైనా ఖర్చు పెట్టిస్తుంది. ఆ అవసరాన్ని ఆసరా తీసుకొని ఇక్కడ నిన్న ఒక్కరోజే 1000 ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయంటే ఆ సంస్థ అసమర్థత పరాకాష్ట జరిగింది. అంతా అసమర్థత అంటే కూడా కాదు, కేవలం ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్, ఒక కృత్రిమ కొరత సృష్టించి ప్రభుత్వాన్ని హెచ్చరించిన విధానం. నిన్న ప్రభుత్వం కూడా DGCA నిబంధనల్ని వెనక్కి తీసుకుందంటే ఇటువంటి సంస్థల వల్ల ఎంత ప్రమాదం అన్నది ప్రభుత్వం గ్రహించాలి. ఇక్కడ జరిగిన ప్రతి తప్పుని మినిట్ టు మినిట్ మానిటర్ చేసి ప్యాసింజర్ల దగ్గర ఆఖరికి ప్రయాణం లేదని వాళ్ళంతట వాళ్ళు క్యాన్సిల్ చేసుకునేలాగా చేస్తే మళ్ళీ క్యాన్సిలేషన్ ఛార్జెస్ వేలాది రూపాయలు నిలువు దోపిడీ చేస్తున్న ఈ సంస్థ మీద కఠినమైన చర్య తీసుకోవాలి. అలాగే ఎయిర్లైన్స్ విషయాల్లో కొన్ని సరళీకృతమైన నిబంధనలను జోడించి ప్రయాణికుల భద్రతకి, అటు విమానయాన సంస్థల ఉనికికి ఇబ్బంది లేకుండా మరింత నియమావళిని సృష్టించి ఇటువంటి సంస్థల ఏకఛత్రాధిపత్యాన్ని గండి కొట్టాల్సిన అవసరం ఉంది. లక్షలాది మంది ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టిన indigo సంస్థ మీద మాత్రం కఠినమైన చర్యలు తీసుకురావాలి. ఈ విషయంలో ఈ 4 రోజుల్లో జరిగిన కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే టీవీలో అంత్యక్రియలకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్న తల్లిదండ్రుల అంత్యక్రియలకు వెళ్ళలేని కుటుంబాలు ఎన్నో, వాళ్ళ రోదనలు వేదనలు వింటూ ఉంటే ఎటువైపు పోతున్నాం మనం అన్నది. ప్రభుత్వం మాత్రం, కేంద్ర ప్రభుత్వం పౌర విమానయాన శాఖ కఠినమైన చర్యలు చేపట్టాలి. ఈ 2000 విమానాలు పైబడి ఒకే సంస్థ నడుపుతుంటే మిగిలిన సంస్థలు ఎన్ని విమానాలు నడుపుతున్నాయి, వాటికి ఉన్న వనరులు ఏంటి, ఇక ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మరొక్కసారి ఇటువంటి గుత్తాధిపత్య ధోరణి అన్నది బ్రేక్ చేసి అందరికీ అవకాశాలు కల్పించి భవిష్యత్తులో మరొకళ్ళు ఇటువంటి సాహసం చేయకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. వందేమాతరం, జై హింద్.